హాయ్ అండి, నాటుకోడి ఫుడ్ ఛానల్ స్వాగతం. నేను ఈరోజు మంచి రోటి పచ్చడి చేయబోతున్నానండి. అదేం పచ్చడి అంటే సొరకాయ గోంగూర రోటి పచ్చడి అండి. సొరకాయ గోంగూరతో రోటి పచ్చడి చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక సొరకాయ ముక్క ఒకటి తీసుకోండి, టమాటా ఒకటి, ఉల్లిపాయ ముక్క చిన్న ఈ మాత్రం సైజు ఉల్లిపాయ ముక్క ఒకటి, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు అండి, గోంగూర, కొత్తిమీర, కరివేపాకు, ఆయిలు, ఉప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చిన్నుల్లిపాయ అండి, చిన్నుల్లిపాయ. సొరకాయ గోంగూర రోటి పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూశారు కదా. ఇప్పుడు మనం పచ్చడికి ప్రిపేర్ అయిపోదాం. ఇవ్వండి, సొరకాయ గోంగూర రోటి పచ్చడికి ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించిన తర్వాత, గిన్నె వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, నూనె చక్కగా అట్లాగా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న సొరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం చింతపండు యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా చక్కగా నూనెలో ఫ్రై అవ్వాలి. చింతపండు కూడా కొంచెం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి.
ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి, మగ్గుతాయి. సొరకాయ ముక్కలు ఎంతవరకు మగ్గినా చూద్దామండి. చక్కగా మగ్గినాయండి. మనం ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో తీసుకుందాము. బౌల్లో తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇదే గిన్నెలో ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా మగ్గబెట్టుకోవాలి. ఇది కూడా ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందామండి. ఆకు మగ్గుద్ది. గోంగూర ఎంతవరకు మగ్గిందో చూద్దామండి. మగ్గిందండి, చక్కగా మగ్గింది. ఇందులోనే మనం కరివేపాకు రెబ్బలను కూడా వేసుకోవాలి. చూసారా, చక్కగా మగ్గిపోయింది. ఇది కూడా ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం రోట్లో దంచుకోవాలండి పచ్చడిని. స్టవ్ కట్టేసుకుందాం. రోలు తీసుకున్నాం, పెట్టుకున్నాం కదా రోలు, మనం రోట్లో దంచుకోవాలి. ముందుగా మగ్గ పెట్టుకున్న సొరకాయ, పచ్చిమిర్చి, టమాటా ముందు దంచుకోవాలండి.
ఇదిగోండి, చక్కగా నలిగింది సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి. ఇదిగోండి, సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి నలిగింది చక్కగా. ఇప్పుడు మనం ఉప్పు, తగినంత ఉప్పు ఇట్లా పక్కకు తీసుకోండి, కంట్లో పడకుండా ఉంటుంది. తగినంత ఉప్పు, తర్వాత చిన్నులపాయ రెబ్బలు, జీలకర్ర వేసుకొని మళ్ళీ చక్కగా దంచుకోవాలండి. కొత్తిమీర వేసుకొని మొత్తం దంచుకోవాలి. మళ్ళీ అవి శుభ్రంగా నలిగిన తర్వాత వీటిని కూడా దానిలో వేసుకొని ఇంకొకసారి దంచుకుందాం. తర్వాత గోంగూర ఉల్లిపాయ ముక్క ఒకటి వేసుకోవాలి, దంచుకోవాలి అది కూడా. ఉల్లిపాయ కూడా నలిగిన తర్వాత గోంగూరను కూడా వేసుకోవాలండి. గోంగూర ముందుగా ఉడకబెట్టుకున్నాం కదండి, అది వేసుకోవాలి. వేసుకొని చక్కగా దంచుకోవాలి. ఆకు నలిగిన తర్వాత ఈ సొరకాయ చట్నీని కూడా దానిలో వేసుకొని మళ్ళీ ఇంకొకసారి దంచుకోవాలి. అట్లా ఆ రకంగా కలుపుకొని కలిసేలాగా మొత్తం కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి అన్నీ నలిగినట్టుగా దంచుకోవాలి. ఇదిగోండి, సొరకాయ గోంగూర రోటి పచ్చడి రెడీ అయిపోయింది. చక్కగా నలిగింది. కచ్చాపచ్చాగానే ఉండాలండి, ఎక్కువగా నలగకూడదు, కచ్చాపచ్చాగా ఉండాలి. ఇప్పుడు మనం ఒక బౌల్లో తీసుకుందాం. దాన్ని తీసుకున్న తర్వాత తాలింపు. చూడండి, రోటి పచ్చడి నూరటం అయిపోయింది కాబట్టి మనం తాలింపుకి గిన్నె పెట్టుకోవాలి. ముందుగా మనం మగ్గ పెట్టుకున్నాం కదండి సొరకాయ, టమాటా, గోంగూరని, ఇదే గిన్నెలో మనం తాలింపు వేసుకోవాలి.
స్టవ్ వెలిగించుకొని గిన్నె వేడెక్కిన తర్వాత తగినంత ఆయిల్ 2-3 స్పూన్లు సరిపోతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా చిన్నుల్లిపాయ రబ్బలు, తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, చక్కగా వేగాలండి, చిటపటలాడాలి. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు రబ్బలు 2 వేసుకొని ఈ పచ్చడిని మనం తాలింపు వేసుకోవాలి. తాలింపు బాగా కలిసేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి, కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా తయారైన సొరకాయ గోంగూర రోటి పచ్చడి చూశారు కదా, మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. వేడివేడి అన్నంలో వడ్డించుకుని తింటే నెయ్యి చుక్క కొంచెం వేసుకుని తినండి, ఇంకా టేస్ట్ ఉంటుంది ఇందులో నెయ్యి వేసుకుంటే. ఈ సొరకాయ గోంగూర పచ్చడి కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా?